సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics Telugu. So friends, మనకి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు ఆల్రెడీ చూసి ఉంటారు కదా ఫ్రెండ్స్. సో ఆ విధంగా మనం ఎలా చేసుకోవాలి sankranti banner అనేది మీకు ప్రతి ఒక్కటైతే మన రౌండ్ షేప్లో మనం ఏ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే చూపిస్తాను. సో మనకైతే sankranti banner, festival banner అనేది సింపుల్గా ఉంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో అది ఎలా ఉందో ఒకసారి డెమో ఒకసారి నేను PLP already చేసి పెట్టాను. సో అది ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మన PLP అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎలా రావాలి, మనం ఎలా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే నేను చూపిస్తాను. సో ఇలాంటి బ్యానరు మనం సింపుల్గా చేసుకోవచ్చు వీడియో అనేది. సో ఒకసారి వీడియో అనేది కూడా మీకు సింపుల్గా చేసి ఇస్తాను. సో బ్యానర్ కూడా సింపుల్గా చేసుకునేటట్లే చేపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు. అలానే మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెట్టండి. సో మన ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి ఫ్రెండ్స్. సో మనకు sankranti banner సింపుల్గా ఎలా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఈ టైప్లో అనేది మనకు బ్యానర్ అనేది రావాలి కాబట్టి మనం ఈ విధంగా ఎలా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే దీంట్లో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో మనకైతే మన బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా నీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో మనకు వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉన్నది కదా, దీని అయితే డిలీట్ చేసుకోండి. న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి సెట్టింగ్స్లోకి వచ్చేసి సో మనకైతే ఇక్కడ ఇమేజ్ అవి ఉన్నాయి కదా, అన్నీ తీసేసి బ్లాక్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. సో టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత బ్యాక్ అయితే రాండి ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత మనకు ఇక్కడ వచ్చి ఇమేజ్ సెర్చ్ ఉంది కదా, సో దాంట్లోకి అయితే వెళ్ళండి. సో ఇక్కడ వచ్చేసరికి మనం ఏమని టైప్ చేయాలంటే సంక్రాంతి. సో సంక్రాంతి, సో ఇక్కడైతే సంక్రాంతి 25 2 ఉంది కదా, మనకైతే ఈ విధంగా అయితే మనం సెర్చ్ చేసుకొని సో ఇక్కడికి వచ్చేసి HD, so ఆగండి friends, HD image background image. So ఈ విధంగా టైప్ చేసుకోండి ఫ్రెండ్స్. టైప్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అనేది మనకైతే వస్తాయి. సో వచ్చిన తర్వాత ఇక్కడికైతే స్క్రోల్ చేయండి. కిందకైతే వచ్చేసరికి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఇమేజ్ అయితే మనకి ఈ టైప్లో రావాలి కాబట్టి సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే రావాలి కాబట్టి సో మనం ఇంకా ఇక్కడ నేమ్ ఉంది కదా, ఆ నేమ్ అయితే తీసేసుకోవాలి కాబట్టి ఆ నేమ్ అయితే తీసుకోండి. సో ఇక్కడికి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మనకైతే నేమ్ లేకుండా అయితే ఉంది మనకైతే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్. సో దీన్ని ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ డౌన్లోడ్ ఉంది కదా, దాన్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో మనకి ఇక్కడికి వచ్చేసి కింద చూడండి ఒకసారి డౌన్లోడ్ కంప్లీట్ అని వచ్చేసింది. సో దీని బ్యాక్ వచ్చేసింది. బ్యాక్ వచ్చేసిన తర్వాత మనకైతే ఇక్కడ మన పిక్సెల్ ల్యాబ్ అయితే ఓపెన్ చేయండి. పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసిన తర్వాత ఫ్రెండ్స్, మనం ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి నేను ఆల్రెడీ మీరు నేను ఆల్రెడీ చేసి పెట్టుకుని ఉన్నాను దాన్ని అయితే. సో ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇక్కడైతే రౌండ్ ఇమేజ్ చూడండి, మనకైతే రౌండ్ ఇమేజ్ అయితే నేను చేసి పెట్టుకుని ఉన్నాను ఆల్రెడీ. సో చూసుకోండి, మనకైతే ఈ విధంగా అయితే నేను మీకు చూపించలేదు. సో నెక్స్ట్ దాంట్లో వేరే వీడియోలో కూడా చూపించాను, ఒకసారి చూడండి. మీరు నేర్చుకోవాలంటే చూసుకోండి. మీకు ఏమన్నా అర్థం కాకపోతే నాకైతే మెసేజ్ చేయండి, మీకు కంప్లీట్గా మీకు చెప్తాను. సో ఈ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కరైతే మీకు ఆన్సర్ అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ బబుల్స్ని పట్టుకొని మనం ఈ విధంగా అయితే మొత్తం అయితే మనకి ఎంత ఉందనేది మొత్తం దీన్ని ఈ విధంగా అయితే మనం బబుల్స్ పెట్టుకొని మొత్తం ఆ బ్యాక్గ్రౌండ్కి ఫిలప్ చేసేయాలి. సో ఫిలప్ చేసిన తర్వాత మనకు సెంటర్కి వచ్చిందో రాలేదో, మన సైడ్కి ఉందో ఎట్లా ఉందో అనేది ఇక్కడ మనకు అర్థం కాదు కాబట్టి సో మనమైతే ఇక్కడికి వచ్చింది చూడండి, మనకి సెంటర్కి అనేది మనం పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే సెంటర్ పాయింట్కి అయితే పెట్టుకోండి. సో పెట్టుకున్న తర్వాత టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడ లాక్ అనేది వేసుకోండి. సో టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మన ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఎరేజ్ కలర్ అని చూసారా, ఎరేజ్ కలర్ అనేది ఎనబుల్ చేయండి. ఎనబుల్ చేసుకున్న తర్వాత మనకి అయితే ఈ విధంగా వస్తుంది. సో వచ్చిన తర్వాత ఇక్కడ ప్లస్ ఇక్కడ 1 అవన్నీ ఉన్నాయి కదా, 1 పక్కన ఉంది కదా, దాన్ని అయితే పట్టుకొని మనం ఈ విధంగా సైడ్లు ఏమిటి ఈ విధంగా అంటే, ఈ విధంగా అంటే మనకు వైట్ కలర్ అనేది యాడ్ అయిపోయి బ్యాక్గ్రౌండ్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది. సో దీని అయితే టిక్ మార్క్ అయితే ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడైతే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్నాక ఇక్కడికి వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకోండి. ఫ్రమ్ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి బ్యాక్గ్రౌండ్ కలర్కి అయితే వెళ్ళండి. సో బ్యాక్గ్రౌండ్ కలర్కి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనకు వచ్చేసిన తర్వాత పిక్చర్స్లో ఉంటాయి చూడండి, మనం డౌన్లోడ్ చేసుకున్నది అయితే. సో ఈ విధంగా అయితే చూడండి, నేనైతే తీసుకున్నాను బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ చూసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనకు ఎక్కడ ఉందో అక్కడ పెట్టేసుకొని దీని అయితే ఈ విధంగా అయితే మొత్తం మనకి ఎంత ఉందో అంత మొత్తం ఫిలప్ చేసేయండి బ్యాక్గ్రౌండ్కి. ఫిలప్ చేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలనేది మీరు అంతే పెట్టేసుకోండి. సో నేనైతే కొంచెమే కావాలనుకుంటున్నాను కాబట్టి సో మనకు సెంటర్ పాయింట్ తీసేసుకొని ఈ టైప్లో పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీని అయితే బ్యాక్ అయితే అనుకోండి. సో ఈ విధంగా అయితే సెట్ అయిపోద్ది. సో సెట్ అయిపోయిన తర్వాత మనకి ఎంత కావాలనేది పైకో కిందకో ఈ విధంగా అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్నాక మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు సో మళ్ళీ యాజ్ ఈజ్గా మళ్ళీ అదే ఇమేజ్ తీసుకోండి. అదే ఇమేజ్ తీసుకొని ఇక్కడ మనకు చూడండి ఫ్రెండ్స్, మనకైతే సో దీని అయితే పైకి అనుకోండి, ఇది కాకపోయినా కానీ ఇది ఈ టైప్లో సో మొత్తం ఏం పడకుండా అయితే ఈ విధంగా అయితే మొత్తం చేసేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని అయితే సో మనకైతే ఆ కలర్ కావాలి కాబట్టి ఆ కలర్ అయితే తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత దీని అయితే ఈ విధంగా అయితే మొత్తం స్క్రోల్ అయితే చేసుకోండి. సో ఈ సైడ్ పెట్టేసుకొని మొత్తం అయితే ఈ టైప్లో పెట్టేసుకొని సో దీని అయితే బ్యాక్గ్రౌండ్కి అయితే ఇవ్వండి. సో ఈ విధంగా అయితే సెట్ అయిపోద్ది. సెట్ అయిపోయిన తర్వాత మనకి ఎంత కావాలనేది మనం అంత పెట్టేసుకోవాలి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి చూడండి, మనకు స్టెప్ అలాగ పడుతుంది కదా. సో స్టెప్ అలాగ పడినప్పుడు ఏం చేయాలంటే మనం లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్నాక స్టెప్ అలా కనపడింది అనుకో, ఇక్కడికి వచ్చి మన డ్రైవ్ ఉంది చూడండి, డ్రైవ్లోకి వెళ్ళేసి మొత్తం ఫిలప్ చేసేయండి. ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి గ్రీన్ కలర్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ గ్రీన్ కలర్ అయితే ఉంది. గ్రీన్ కలర్ తీసుకొని దీని మీద ఈ టైప్ బ్లూర్ కూడా పెట్టేసుకోవాలి. బ్లూర్ అంటున్నా, బ్లర్ పెట్టేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసరికి కలర్ ఫిల్టర్ ఉంది కదా, కలర్ ఫిల్టర్కి వెళ్ళి మనకి ఎంత కావాలనేది మనకి ఈ విధంగా అయితే మన సేమ్ యాసిడ్ దాంట్లో కలిసిపోవాలి కాబట్టి సో ఆ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సింపుల్ ట్రిక్ ఫ్రెండ్స్ మనకైతే పిక్సెల్ ల్యాబ్లో. సో ఎవరికి తెలియంది. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత సేమ్ దాంట్లో కలిసిపోయి కలరే పెట్టుకోవాలి. మొత్తం మనకు దీంట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్, మనం చూసుకోవాలి కానీ. సో చూసుకోండి మనకైతే ఈ విధంగా ఎలా వచ్చేసింది అనేది. సో ఈ విధంగా అయితే పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. సో మనకు ఆపలేదు కదా, సో సెట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. సో సెట్ అయిపోయిన తర్వాత మనం దీన్ని అయితే కిందకి స్క్రోల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే బ్యాక్ అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఫ్రెండ్స్ మనకు వచ్చి ఇక్కడికి వచ్చేసిన తర్వాత దీన్ని మనం ఇక్కడ మన బాక్స్ టైప్ ఉంది కదా చూడండి, ఈ బాక్స్ టైప్ని అయితే క్లిక్ చేసుకొని దీన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడికి వచ్చేసి స్ట్రోక్ ఉంది చూసారా, స్ట్రోక్ అయితే యాడ్ చేయండి. మనకి ఎంత కావాలి అంత పెట్టి స్ట్రోక్ పెట్టేసుకోండి. సో నేనైతే 4 పెట్టేసి లాక్ అనేది వేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మన షేప్ అనేది రౌండ్ షేప్లో మనం ఈ విధంగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకొని దీన్ని అయితే లాక్ అనేది వేసుకోండి. సింపుల్గా మనం సంక్రాంతి బ్యానర్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం అయితే నేను చంద్రబాబు నాయుడు ఫోటో అయితే పెట్టుకున్నాను కదా. సో మనం చంద్రబాబు నాయుడు కాకపోయినా మనం మన ఫోటో అయినా కానీ పెట్టుకోవచ్చు. సో మన ఏ ఏ ఏ ఫొటోస్ అయినా పెట్టుకోవచ్చు. సో నేను పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెడుతున్నాను చూడండి ఒకసారి. సో ఇదైతే పెట్టుకుంటున్నాను. సో చూసుకోండి ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఏ విధంగా అనేది నేను దాంట్లో చంద్రబాబు నాయుడు ఫోటో పెట్టేసి కాబట్టి నేను దీంట్లో పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ అయితే పెట్టి తీసుకున్నాను. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత దీని అయితే టిక్ మార్క్ అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడికి వచ్చేసి సంక్రాంతి బ్యానర్ అయితే ఉంది కదా మనకి, సంక్రాంతి పిఎన్జీ అయితే పిఎన్జీ అంటే సారీ. సో నేను అను 7 అయితే తీసుకున్నాను కదా.
సో ఈ విధంగా అయితే మనం సంక్రాంతి అయితే నేను అను 7లో అయితే నేను చేసుకున్నాను. సో చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం ఇక్కడికి వచ్చేసిన తర్వాత నేనైతే తీసుకుని అయితే చూపిస్తాను. సో నేనైతే వినాయ తీసుకున్నాను. సో దాంట్లో అయితే ఉందో అయితే నేను వినాయ తీసుకుంటున్నాను, అదైతే ఆ ఫాంట్ అనేది. సో దీనికి వచ్చేసరికి మన పింక్ కలర్ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. సో పింక్ కలర్ అనేది తీసుకుంటున్నాను. సో తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి స్ట్రోక్ అనేది యాడ్ చేయండి, వైట్ కలర్. సో స్ట్రోక్ అని యాడ్ చేసి ఒక 10 పెట్టేసుకొని లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని సరే ఇక్కడ వచ్చేసరికి మనం శుభాకాంక్షలు ఉంది కదా, నేను ఆల్రెడీ మొత్తం చేసి పెట్టుకున్నాను కదా, శుభాకాంక్షలు అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికైతే ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి, ఏదో ఒకటి మీ ఇష్టం వచ్చిన ఫాంటు. సో నేను తెలుగు ఫాంట్స్ ఉంటాయి కదా, తెలుగు ఫాంట్లో నేను యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కడ ఉంది ఇది? సో ఇక్కడే ఉంది దుర్జట్టి. సో దుర్జట్టి ఇక్కడే ఉంది. దుర్జట్టి అయితే తీసుకున్నాను ఫాంట్ అయితే. సో దీనికి వచ్చేసరికి మనం ఏం చేయాలంటే బ్లాక్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. బ్లాక్ కలర్ అయితే గ్రీన్ మీద కొంచెం లుక్ అనేది వస్తుంది. సో వచ్చిన తర్వాత దీనికి వచ్చేసరికి ఫ్రెండ్స్ మనం అక్కడ స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. సో వైట్ కలర్ తీసుకొని మనం ఎంత కావాలో 8 పెట్టేసుకొని దీనికైతే సింక్గా పెట్టేసుకోండి. సో పెట్టేసుకున్న దీనికైతే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. సో మనమైతే సింపుల్గా sankranti banner అనేది మన మొబైల్లో మనమే రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి బ్యానర్స్తో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీరైతే సింపుల్గా చేసుకోవచ్చు, మీకు సింపుల్గా అయితే చెప్పాను. సో సింపుల్గా మీరు వీడియో అనేది మీరు కంప్లీట్ అయితే చేసుకోవచ్చు, వీడియో కావచ్చు, సో బ్యానర్ అనేది కావచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి sankranti banner. సో మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను వీడియో. మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన ఛానల్ని షేర్ చేయండి మన ఫ్రెండ్స్ అందరికీ, అలానే మన వీడియోస్కి అయితే లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.